చంద్రగిరి నియోజకవర్గం సి మల్లవరం గ్రామ పంచాయతీ గాంధీనగర్ గ్రామానికి సంబంధించిన శ్మశాన వాటికకు వెళ్లే దారి సమస్య దశాబ్ద కాలం నుండి పరిష్కారానికి నోచుకోక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు గత ఎన్నికల ప్రచార సమయంలో శ్మశాన వాటిక సమస్య పరిష్కరించాలని స్థానిక ప్రజలు ప్రస్తుత ఎమ్మెల్యే పులివర్తి నానికి వినతి పత్రం అందజేశారు అందులో భాగంగా ఎమ్మెల్యే సహకారంతో సి మల్లవరం పంచాయతీ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మనోహర్ చౌదరి ఆధ్వర్యంలో మంగళవారం గాంధీనగర్ శ్మశాన వాటికకు వెళ్లే దారిని జేసీబీతో చదును చేసి రోడ్డు ఏర్పాటు చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చారు దీంతో స్థానిక ప్రజలు సంతోషం వ్యక్తం చేశారు మీడియా నమస్కారం మాది గ్రామ పంచాయతీ గాంధీనగర్కి గతంలో ప్రభుత్వం గత ప్రభుత్వంలో పక్కన సూర్యుడి సు చెరువు నిండిపోయిందని తీసేసి మొత్తం ఇక్కడున్న మట్టంతా వెళ్ళిపోయింది ఇక్కడ చనిపోతే ఇక్కడ పూడ్చుకునేదానికి బాగునింది చోటు ఆయన ఊరినంతా అల్లకొల్లారం చేసి వారం జేసి పెట్టి పెరికేసి చెరువు నీళ్ళంతి వారు బాణించ అప్పుడు గత ప్రభుత్వంలో పాతకాల వాళ్ళందరినీ కొట్టి ఇక్కడ గాంధీనగర్ వాళ్ళందరినీ కొట్టి నాశనం చేసేసినాడు ఇక్కడ ఈ ఇప్పుడు పూడ్చుకునేదానికి కూడా సోటలేదు ఇప్పుడు వర్షం పడిందంటే బాడీని ఎత్తుకొని పోతే కిందికి పడిపోతామని జారిది ఇప్పుడు రెండు మూడు మాటలు చేపించినాము ఇప్పుడు నానన్నతో ఎమ్మెల్యేతో మాట్లాడినాము దాకా సిమెంట్ రోడ్ వేసి అదంతా లెవెల్ చేసి నీట్గా శ్మశానం కింద రెడీ చేయిస్తానని చెప్పున్నారు దానికోసము ఎమ్మెల్యేకి లెటర్ కూడా పెట్టినాము ఊరి తరఫున ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ ఏమి జరగడుతుంది అని భయపడతా ఉంటే వాళ్ళు ఈ గ్రావెల్ తోలి నీట్గా రెడీ చేసి ఈ రోజు వరకు అడ్జస్ట్ చేసి అక్కడ బాడీ పూడుకునేదానికి ఏర్పాటు చేస్తున్నాం ప్రభు మేము రోడ్ ఏర్పాటు చేస్తాం రోడ్డు రోడ్డు ఏర్పాటు చేస్తున్నాం